ఇచ్చాడు. అందరికీ శక్తి త్రయం ప్రతి మనిషికి ఇచ్చాడు. ఏంటో తెలుసా? మొదటిది జ్ఞానశక్తి, రెండవది ఇచ్ఛాశక్తి, మూడవది క్రియాశక్తి. జ్ఞానశక్తి ప్రతి మనిషికి ఏదో కొద్దో గొప్ప జ్ఞానం ఉంది. ఎంత ఉంది అనేది వేరే విషయం, ఏ విషయానికి సంబంధించిన జ్ఞానం ఉందనేది వేరే విషయం. మనసు ఉంది గనక కొద్దో గొప్ప విషయం మన దగ్గర ఉంది, జ్ఞానం ఉంది. జ్ఞానం ఉంది గనకనే మనిషి కోరుకుంటాడు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి ఉండడం వల్లనే ఇచ్ఛాశక్తి ఉంది. మనకు తెలియనటువంటి విషయాన్ని మనం కోరుకోలేం. మా నాన్నగారికి సెల్ ఫోన్ ఒకటి కావాలని అనిపించి ఉండదు, ఎందుకంటే సెల్ ఫోన్ లేదు కనుక అప్పుడు. అండర్స్టాండ్? అసలు సెల్ ఫోన్ అనేది తెలియనప్పుడు సెల్ ఫోన్ ఒకటి కావాలి అని కోరుకొని ఉండడు. అట్లాగే ఇంకొక నలభై యాభై సంవత్సరాల తర్వాత రాబోయేటువంటి దాన్ని ఈరోజు మనం కోరుకోలేం. ఎవడు ఏది ఆశించినా ఏది కోరుకున్నా తన అనుభవంలో ఉండేటువంటిదే కోరుకుంటాడు, కానీ లేనటువంటి దాన్ని కోరుకోలేడు. కనుక జ్ఞానశక్తి మనకు ఉండేటప్పుడు అది నాకు కావాలి అని కోరుకుంటాం. ఇది ఇచ్ఛాశక్తి. కోరుకోవడానికి ఇచ్ఛాశక్తికి ఆధారమైనటువంటిది జ్ఞానశక్తి, ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత క్రియాశక్తి. ఏదైతే మనం కోరుకుంటామో దానిని పొందడానికి శ్రమిస్తామో దాన్ని పొందుతాం. ఇది క్రియాశక్తి, కర్మ. ఇట్లా ఉంటాయి మూడు. ఇది అందరికీ ఉంది, మనుషులకే కాదు పశుపక్షాదులకు ఉంది. దోమకి ఎక్సలెంట్గా ఉంది. దోమ మస్కట చూడండి మీరు, దోమకి లేదా జ్ఞానశక్తే శుభ్రంగా ఉంది. దోమకు తెలుసు ఎవరిని కుట్టాలనేది. చెట్టు కింద నేను కూర్చొని ఉంటే నన్ను కుడతదే కానీ చెట్టును కుట్టదు. అదే జ్ఞానశక్తి అంటే. చెట్టును కుట్టచ్చు, అది పోయి చెట్టును కుట్టదు. ఎందుకో తెలుసా? చెట్టు దగ్గర రక్తం లేదని దానికి తెలుసు, నా దగ్గరే ఉందని తెలుసు. ఇది జ్ఞానం, నాలెడ్జ్. కనుక జ్ఞానం తనకు ఉన్నది కనుక నన్నే వచ్చి కుడుతూ ఉంది. ఇది జ్ఞానశక్తి. కుట్టాలి అనేది ఇచ్ఛాశక్తి. ఇక క్రియాశక్తిలో పర్ఫెక్ట్. నువ్వు నెట్ వేసినా కూడాను మనకు తెలియకుండా ముందే పోయి లోపల ఎంటర్ అయిపోయి ఉంటుంది. అది విషయం. కాబట్టి ఈ మాత్రం దోమలో కూడా మనకు కనపడతా ఉంది, మనుషులనే కాదు. కాబట్టి ప్రతి మనిషికి జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి పరమేశ్వరుడు ఇచ్చాడు. కానీ ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఒకటేమిటంటే, ఇది పూర్ణంగా లేదు మన దగ్గర. ఇక్కడ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. జ్ఞానశక్తి కనుక మనకు పూర్ణంగా ఉంటే ఏ ప్రాబ్లమ్స్ రావు, జీవితంలో సమస్యలే ఉండవు. కానీ మనకు జ్ఞానశక్తి ఉంది కానీ కొద్ది కొద్దిగా ఉంది, లిమిటెడ్గా ఉంది, పరిమితంగా ఉంది. ఇది వచ్చిన బాధ. వీరప్పన్ వస్తాడని తెలిసి ఉంటే రాజకుమార్ అక్కడికి పోతాడా చెప్పండి? ఇది విషయం అర్థం. ఇది జ్ఞానశక్తి అంటే. కనుక ఆ ఫంక్షన్కి ఎందుకు పోతాడు రాజకుమార్? పోయే ప్రశ్న లేదు. వీరప్పన్ వస్తాడు, కిడ్నాప్ చేస్తాడని కనుక ముందే తెలిసి ఉంటే, ఆ జ్ఞానమే కనుక ఆయనకు పూర్ణంగా ఉంటే అసలు అక్కడికి ఎంటరే కాడు.
నేనంటున్నా, వీరప్పని కిడ్నాప్ చేయడానికి ప్రధానమైన కారణం వీరప్పని కావచ్చు, అది వేరే విషయం. ఈయనకు జ్ఞానశక్తి ఫుల్గా లేకపోవడం వల్లనే ఆ బాధలో ఇరుక్కున్నాడు అంటున్నా. ఎవరైనా అంతే, ముందే కనుక తెలిసి ఉంటే ఆ సమస్య వచ్చే అవకాశం లేదు. నేను ఎక్కేటువంటి బస్సు ఇదిగో పలానా మైల్ స్టోన్ దగ్గర యాక్సిడెంట్కి గురి అవుతుంది, బస్సులో అందరూ చనిపోతారు, ఆ బస్సులో నేను ఉంటాననేది నాకు ముందే తెలిస్తే ఆ బస్సు ఎక్కను. ఏ ఫ్లైట్ అయితే నేను ఎక్కుతూ ఉన్నానో దాన్ని హైజాక్ చేస్తారని నాకు ముందే తెలిస్తే ఎక్కే ప్రశ్న లేదు. సరేనా? మనం ఊహిస్తాం, మన జ్ఞానం పరిమితంగా ఉంది. అందువల్ల చిల్లీస్ అన్నీ దాచిపెడతాం, కాటన్ అంతా దాచిపెడతాం అనుకోండి. ఇప్పుడు చెప్తా మనకు అర్థమయ్యేది. ఓకే, గోడౌన్లో ఉంటాయి. మన ఉద్దేశం ఏంటి? ఎవరో చెప్పుంటారు, అయ్యా ఇంకా ప్రైసెస్ పెరుగుతాయి, నీకు ఒక మూడు నాలుగు నెలల్లో డబుల్ అయిపోతుంది మిరపకాయల యొక్క ధర, దూది యొక్క ధర పెరిగిపోతుంది, మిరపకాయల యొక్క ధర పెరిగిపోతుంది అనగానే తీసుకెళ్లి గోడౌన్లో పెట్టేస్తాం ఆ చెప్పిన వ్యక్తి మీద మనకు నమ్మకంతో. కానీ ఒక రెండు మూడు నెలల్లో గవర్నమెంట్ పాలసీస్ మారుతాయి. అర్థమవుతుంది? యాభై రూపాయలు వచ్చేది వంద రూపాయలు వస్తుందని మన ఫ్రెండ్ చెప్తాడు. మనకు జ్ఞానం లేదు కనుక అది నమ్మి, ఆయన ఏదో రాజకీయంలో ఉన్నాడు, ఆయనకి తెలిసి ఉంటుందని నమ్మి మనం దాన్ని అంతా దాచిపెడతాం. తర్వాత ఇరవై రూపాయలు పడిపోద్ది, యాభై నుండి ఇరవై రూపాయలు పడిపోద్ది. ఇది నష్టం. ఇది ఎందుకు వచ్చిందో తెలుసా? జ్ఞానం లేకపోవడం వల్ల వచ్చింది. కనుక రాబోయేటువంటి రోజుల్లో గవర్నమెంట్ పాలసీస్ ఎలా ఉంటాయి అని అర్థమైంది అనుకోండి, అసలు ఆ పని చేయనే చేయడు మనిషి. నువ్వు నమ్మి ఒక వ్యక్తికి నీ ఫ్రెండ్ గనక, నీ కూడా ఉన్నాడు గనక, ఆప్తమిత్రుడుగా ఉన్నాడు గనక, ప్రాణ స్నేహితుడు గనక ఆయనకి నమ్మి నోటు రాయకుండా ఇస్తావు నువ్వు ఒక పది లక్షలు, లేకపోతే నోటు రాయించుకుంటావు, ఇతను నన్ను మోసం చేయడని. తీరా నువ్వు వెళ్ళి అడిగినప్పుడు నాలుగు రోజులు తిప్పుకొని తరువాత అంటాడు, ఏంటి పది లక్షలా, ఏంటది, ఎవరివ్వాలి, ఎవరిచ్చారు, ఎవరికి అన్నాడు అనుకోండి. ఓరే నాయన, విజ్ఞానం ఒకరిని అర్థం అవుతుంది కానీ ఇది అర్థం కావడం లేదు. అర్థమవుతుంది ఇప్పుడు? అంత డీప్ సబ్జెక్ట్ అర్థం చేసుకుంటున్నాం, ఇది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? కమన్ టెల్ మీ. వీడు ఇలా చేస్తాడని నీకు ముందే కనుక తెలిసి ఉంటే అసలు ఇచ్చుండవు, లేదా ఇచ్చినా కూడా నోటు రాయించుకుని ఉండేవాడివి. అర్థమవుతుంది? వాడు మోసం చేస్తాడంటున్నాను, వాడు మోసం చేసే అవకాశం నేను ఇచ్చాను. నేను ఎందుకు ఇచ్చానో తెలుసా? జ్ఞానశక్తిలో ఫుల్గా లేను గనక, పూర్ణంగా లేను గనక, నాలో పరిమితమైనటువంటి జ్ఞానం ఉంది కాబట్టి ఇలా అవుతూ ఉంది. ఇది జ్ఞానశక్తిలో మనిషి బలహీనంగా ఉండడం వల్లనే ఏమేమి జరగబోతూ ఉన్నాయో మన జీవితంలో ఊహించలేకపోతున్నాం. First point. Next, స్వామీజీ ఒకవేళ జ్ఞానశక్తి ఉంటే, ఉండినా తప్పుకోలేము ఒక్కోసారి. ఎందుకో తెలుసా? జ్ఞానశక్తి ఉండినా క్రియాశక్తిలో బలహీనంగా ఉంటాం. మళ్ళీ రేపు సాయంత్రం సుమా సునామీ వస్తూ ఉంది అని అనౌన్స్ చేశాడు అనుకోండి, ఏం చేస్తాం మనం? రేపు సాయంత్రం ఆరున్నరకి అని చెప్పేశాడు అనుకోండి, ఈసారి డెఫినెట్, ఎవ్వరు ఆలోచించాల్సిన అవసరం లేదు, క్లియర్ ఇండికేషన్స్ ఉన్నాయి అని వాతావరణ కేంద్రం చెప్పేసింది అనుకోండి, ఇప్పుడు ఏం చేస్తాం మనం? ముందే తెలుసు, ఇరవై నాలుగు గంటల ముందే తెలుసు, గవర్నమెంట్ ఉంది, మనం ఉన్నాం, అందరం ఉన్నాం, పోయి సునామీ ఏమన్నా ఆపుతామా? జ్ఞానశక్తి ఉంది కానీ క్రియాశక్తిలో బలహీనం. హాయిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, దగ్గుతూ ఉంటాడు, నాలుగు రోజులు మందు ఇస్తాం, తగ్గదు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం, ఆయన నాలుగు మందులు ఇస్తాడు, తగ్గదు. ఏంది దగ్గు, ఎందుకని తగ్గడం లేదు? అప్పుడు రాస్తాడు బ్లడ్ టెస్ట్ అని. తీరా వెళితే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కనపడతా ఉంది బ్లడ్ కౌంట్. అప్పుడు తెలిసి వచ్చింది ఇది టెర్మినల్ క్యాన్సర్ అని. What next? బాగానే ఉంటారు కదా, మనం చూస్తున్నాం పేషెంట్స్ని, బాగానే ఉంటారు. డాక్టర్ చెప్తాడు ఇది ఫోర్త్ స్టేజ్లో ఉంది, ఫోర్త్ స్టేజ్లో ఉంది, ఇంకొక one and half month two months కన్నా కూడా ఎక్కువ బ్రతికేటువంటి అవకాశం లేదు. మరి ఏం చేయాలి డాక్టర్? మీరు ఏం చేయకండి చాలు, అతనికి ఎట్లా ఉంటాడో అట్లా తృప్తిగా ఉంచండి, నీకు ఉపయోగం లేదు అని చెప్పిన తర్వాత ఏం చేయగలుగుతూ ఉన్నాం? రెండు నెలల్లో చనిపోతాడని తెలిస్తే, ఇంత మెడికల్ ఎయిడ్ ఉంది, మెడికల్గా ఇంత అడ్వాన్స్ అయి ఉన్నాం, డబ్బు ఎంతైనా కుమ్మరించడానికి మనం సంసిద్ధంగా ఉన్నాం, క్రియాశక్తిలో బలహీనంగా ఉన్నాం. This is స్థితి. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు జీవితంలో. అంతా నా మీదనే నడుస్తూ ఉందంటే నడిచేది ఏమీ లేదు, అహంకారం తప్ప నడిచేది ఏమీ లేదు. ఉన్న వాటిని అర్థం చేసుకుంటూ పోవాలి. కాబట్టి నీవనుకున్నవి రావచ్చు, రాకుండా పోవచ్చు. నువ్వు జరగాలనుకున్నవి జరగచ్చు, జరగకుండా పోవచ్చు. కానీ జరిగే వాటిని మాత్రం ఎవరు ఆపలేరు ఈ ప్రపంచంలో. నువ్వు ఆశించింది నీకు రాకపోవచ్చేమో కానీ నీకు వచ్చేదానిని ఆపే శక్తి మాత్రం భగవంతుడికి కూడా లేదు. చేయడా పని, ఎందుకంటే అధర్మం గనక. అండర్స్టాండ్? కర్మ.